Rajannasiricilla జిల్లాలో ఈ నెల ఇరవైన బుధవారం రోజున జరిగే సీఎం రేవంత్ రెడ్డి పర్యటనకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నట్లు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. రాజన్న ఆలయ సమీపంలో గుడి చెరువులో ఏర్పాటు చేస్తున్న సభా వేదిక వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుధవారం ఉదయం రేవంత్ రెడ్డి vemulawadaకు చేరుకొని శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుంటారని, అనంతరం vemulawada పట్టణ అభివృద్ధికి, దేవాలయ అభివృద్ధికి నూట ఇరవై ఏడు కోట్ల పనులకు శంకుస్థాపనలు చేస్తారని తెలిపారు. శ్రీ రాజరాజేశ్వర ఆలయ కాంప్లెక్స్ విస్తరణ, భక్తులకు అవసరమైన అధునాతన సదుపాయాలకు గాను డెబ్బై ఆరు కోట్ల రూపాయలు, ఆలయం నుంచి మూలవాగు బ్రిడ్జ్ వరకు రోడ్ల విస్తరణకు నలభై ఏడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు, మూలవాగు బతుకమ్మ తెప్ప నుంచి జగిత్యాల కమాన్ జంక్షన్ వరకు డ్రైనేజీ పైప్ లైన్ నిర్మాణానికి మూడు పాయింట్ ఎనిమిది కోట్లు విడుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపారు. ఈ పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తారని, అలాగే కలెక్టరేట్ సమీపంలో నిర్మించిన ఎస్పీ కార్యాలయాన్ని వర్చువల్ ద్వారా ప్రారంభించారని, గల్ఫ్ సంక్షేమ నిధి నుంచి పదిహేను మంది గల్ఫ్ బాధితులకు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున చెక్కులను అందిస్తారని వివరించారు. అనంతరం గుడి చెరువులో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రేవంత్ రెడ్డి ప్రసంగిస్తారని తెలిపారు. సీఎం సభకు జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి సభ విజయవంతం చేయాలని కోరారు. ఈ సభతో జిల్లా అభివృద్ధిలో ముందుకు వెళ్తుందని తెలిపారు. ఆయన వెంట కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
స్టార్ట్ అయింది కదా. అరే రా, నిన్న కూడా స్పీచ్ ఇచ్చినప్పుడు ఇట్లే చేసిండ్రు. vemulawada రాజన్న ఆలయ అభివృద్ధికి, vemulawada పట్టణ అభివృద్ధి, vemulawada నియోజకవర్గ అభివృద్ధి, rajannasiricilla జిల్లా అభివృద్ధిలో భాగంగా తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు రేపు బుధవారం ఇరవై తేదీన ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు vemulawadaకు చేరుకుంటారు. తదనంతరం vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని శృంగేరి పీఠం, అదేవిధంగా వేల రాజన్న ఆలయ ప్రధాన అర్చకులు, బ్రాహ్మణోత్తములు, వేద పండితులు పెట్టినటువంటి ముహూర్తానికి vemulawada రాజన్న ఆలయ అభివృద్ధికి వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమం. రాజన్న ఆలయ అభివృద్ధికి శ్రీకారం శంకుస్థాపన చేసిన తదుపరి గౌరవ ముఖ్యమంత్రి శంకుస్థాపన చేసిన తదుపరి మరి ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమం జిల్లాకు సంబంధించి vemulawada పట్టణంలో రోడ్డు వెడల్పుకు నలభై ఏడు కోట్లు మంజూరు చేసుకున్నటువంటిది. అదేవిధంగా vemulawada లో నేతన్నల చిరకాల కోరికైనటువంటి ముప్పై సంవత్సరాల కోరికైనటువంటి యార్డు డిపో ఏదో మంజూరు చేసుకున్నామో దాన్ని కూడా ప్రారంభం చేసుకొని, ఆ తదుపరి vemulawada లో మురుగు నీరు మూల వాగులో కలవకుండా ఏదైతే డైవర్షన్ సిస్టమ్ పెట్టిందో దాని కొరకు, తదుపరి మేడిపల్లి మండలంలో ప్రజల చిరకాల కోరిక జూనియర్ కాలేజ్ రుద్రంగిలో ఏటీసీ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ వచ్చింది, దాన్ని ప్రారంభం చేసుకోవడం, అదేవిధంగా ఎస్పీ గారి కార్యాలయము, అదేవిధంగా ఆసుపత్రికి సంబంధించినటువంటి హాస్టల్కి సంబంధించినటువంటి జిల్లా గ్రంథాలయానికి సంబంధించినటువంటి vemulawada లో నిర్మాణం చేసుకున్నటువంటివి, ఈ విధంగా అనేక అభివృద్ధి అదేవిధంగా పూర్తి కాబడినటువంటి వాటికి శంకుస్థాపనలు ప్రారంభోత్సవం చేసుకొని ఈ వేదిక ద్వారా వేదిక అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసినాం. పది గంటల ముప్పై నిమిషాలకు ప్రజలను ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రులు మాట్లాడతారు. ఈ సభా సమావేశానికి వేలాదిగా ప్రజలందరూ కూడా తరలి రావాలని నేను అందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా. ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ ఆయా గ్రామాల్లో గ్రామ దేవత ఆలయం కానీ కుల దేవత ఆలయ నిర్మాణం కానీ చేసుకున్నప్పుడు ఏ విధంగా అయితే పండుగ వాతావరణంలో చేసుకుంటామో దక్షిణ కాశీగా పేరుగాంచిన వేల రాజన్న ఆలయ అభివృద్ధి కోసం జరిగేటువంటి కార్యక్రమంలో, ఈ మహత్కరమైనటువంటి కార్యక్రమంలో శ్రేష్టమైన రోజు శృంగేరి పీఠం ఇచ్చిన సమయం, ఈరోజు బ్రాహ్మణోత్తములు వేద పండితులు పెట్టిన సమయంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేస్తున్నటువంటి మరో వెయ్యి సంవత్సరాలకు సరిపడా భక్తులు వచ్చినా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా శీఘ్రంగా దర్శించుకోవడం, కోరిన కోరికలు తీర్చే దేవుడు, తీర్చిన తదుపరి కోడలు మొక్కు కట్టేటువంటి దేవుడు, పేదల దేవుడు రాజన్న దేశంలో ఎక్కడ లేని విధంగా కోడలు మొక్కు ప్రీతిది కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది కోరుతూ, ఏదైతే ఇప్పటివరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిధులు తీసుకొని వచ్చినాం, రాబో రోజుల్లో ఈ ప్రాంతానికి మరిన్ని నిధులు, ప్రధానంగా ముంపు గ్రామాల ప్రజల చిరకాల కోరిక ఆనాటి ప్రభుత్వం మాటిచ్చి తప్పింది. ఈ దేవాలయం ఏటా వంద కోట్లని ఇవ్వలే, డబ్బులు డబుల్ బెడ్రూమ్ మాట తప్పింది. ఈరోజు ముంపు గ్రామాల ప్రజలలో నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇండ్లు మంజూరు చేసుకున్నాం, రెండు వందల ముప్పై ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలు. దానికి కూడా ఈరోజు భూమి పూజ చేసుకునే కార్యక్రమం ఈరోజు ఇక్కడ చే చేపట్టేటువంటి ఈ సంకల్ప సభ ఏదైతే ఇది ఈ వేదిక అనేది భవిష్యత్తులో మన rajannasiricilla జిల్లాలో ఇతర అభివృద్ధి పనులకు బాటగా మారడానికి ఉపయోగించుకుందాం. రండి, వేలాదిగా తల్లి రండి. శివరాత్రి వచ్చిందంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం రంగురంగుల వీడియోలలో వేల మూడో బ్రిడ్జి ఉందని చూపిస్తారు. అసలు మూడో బ్రిడ్జి లేనే లేదు. మేము ఎమ్మెల్యే అయిన తర్వాత మూడో బ్రిడ్జి నిర్మాణం కోసం ప్రణాళిక సిద్ధం చేసే సమయంలో భూసేకరణ కూడా డబ్బు ఇవ్వలేరు వాళ్ళు. ఈరోజు మేము వచ్చిన తర్వాత భూసేకరణకు ఆరు కోట్ల తొంభై ఆరు లక్షలు, మిగతా బ్రిడ్జి నిర్మాణ పనులు కూడా టెండర్లు కూడా పిలవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవై రెండున, ఇదేమో జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేడున రాజన్న ఆలయానికి వచ్చి రాజన్న భక్తులకు శటకోపం పెట్టిండు, మోసం చేసిండు, ముంపు గ్రామం మోసం చేసిండ్రు. అక్కడ కలిగొట్ట సూరం ప్రాజెక్ట్ దగ్గరకు వెళ్ళి జూన్ పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిన రెండు వందల నాలుగు కోట్లతో కుడేడమ కాలువలు నిర్మాణం చేస్తాం, కలిగొట్ట సూరం ప్రాజెక్ట్ చేస్తామని చెప్పండి. ఐదు దశలు వెళ్ళినా అప్పటి ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలే. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ భూసేకరణ చేయడానికి కోసం జగిత్యాల జిల్లా కలెక్టర్ ఖాతాలో పది కోట్లు వేసినాం, ఇక్కడ rajannasiricilla జిల్లా కలెక్టర్ ఖాతాలో ఐదు కోట్లు వేసినాం. అంతేకాక ఈరోజు ప్రధాన పత్రిక చూడండి, ఇంగ్లీష్ పత్రిక, తెలుగు పత్రికలో ఐదు వందల ఇరవై ఎకరాలు భూసేకరణ కావాలి కుడియడమ కాలువలకు. ఆ మాత్రం కూడా తెలియదు హరీష్ రావు గారిని అడుగుతుంది ఈ సందర్భంగా. భూసేకరణ కూడా వాళ్ళు ఆరు నోటిఫికేషన్, ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చినాం, ఐదు వందల ఇరవై ఎకరాలకు నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది శుద్ధశుద్ధితోని చేసేటువంటి కార్యక్రమం. మలక్పేట ప్రాజెక్టు తొమ్మిదో ప్యాకేజీ ఏదైతుందో పదో ప్యాకేజ్, పదకొండు ప్యాకేజీ కూడా శరవేగంగా చేయాలని చెప్పని, Sripad Yellampalli stage two phase one Maripalli project పనులు మొదలైనవి, రుద్రంగి కలిగోట చెరువు దగ్గర మొదలైనవి, కలిగోట సూరం దగ్గర మొదలైనవి, లచ్చపేట దగ్గర కూడా రిజర్వేర్ పనులు ప్రారంభం చేయబోతున్నాం. ఇది రైతుల ప్రభుత్వం, నేతల ప్రభుత్వం, పేద ప్రజల ప్రభుత్వం చెప్పిన మాట రాజన్న భక్తులకు సంబంధించి ప్రభుత్వంగా నేను భావిస్తా ఉన్నా. విద్యార్థి విద్యార్థులకు కూడా ఈరోజు ఈ ప్రాంతంలో స్కిల్ డెవలప్మెంట్ కోసం ఏటీసీ రావడం రుద్రంగిలో, జూనియర్ కాలేజ్ చిరకాల కోరిక మేడిపల్లి రావడం, అంటే అన్ని వర్గాలకు సమన్వయం చేసేటువంటి కార్యక్రమం రేపు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరగబోతుంది. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు తరలిరావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.